హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి మంచి మిత్రులు అనేటువంటిది KARNATAKA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. క్రింది ఖాళీలను సరైన పదాలతో నింపండి. పిల్లలకు కడుపు నిండా ఆహారము పెట్టలేకపోయాడు. రాజు దర్శనానికి వట్టి చేతులతో వెళ్ళకూడదు. కుచేలుడు అటుకుల మూట వైపు చూసి సిగ్గుపడ్డాడు. భార్య దగదగా మెరిసే నగలతో నవ్వుతూ ఎదురైంది. క్రింది పదాలకు పర్యాయ పదాలని రాయండి. మిత్రుడు స్నేహితుడు, చెలికాడు. జ్ఞాపకం స్మరణ గుర్తు. ఆహారము అన్నము భోజనము. క్రింది పదాలకు వ్యతిరేక పదాలను రాయండి. మిత్రుడు శత్రువు, నవ్వు ఏడుపు, దరిద్రుడు కుబేరుడు లేదా ధనవంతుడు, కృతజ్ఞత కృతజ్ఞత, అనుకూలం ప్రతికూలం. క్రింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. గురువు, మంచి గురువు దొరికితే వారిని వదులుకోకండి జీవితంలో. మిత్రుడు, మంచి మిత్రుడు దొరికినప్పుడు అలాంటి ఆనందము మరొకటి లేదు. జోహార్లు, భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి ఎంతోమంది వీరులకు జోహార్లు. నాలుక, తలలో నాలుక, దేశము అభివృద్ధి కోసము పోటీ పడే పోటా పడే పోటీ పడేటువంటి ప్రతి ఒక్క నాయకులు తలలో నాలుక వంటి వారే. మరలా ఒకసారి, తలలో నాలుక, దేశం అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ప్రతి ఒక్క నాయకుడు తలలో నాలుక వంటి వారే. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. కుచేలుడు శ్రీకృష్ణుడు ఎవరి వద్ద విద్య నేర్చుకున్నారు? కుచేలుడు శ్రీకృష్ణుడు సాందీవుడు అనేటువంటి గురువు దగ్గర విద్య నేర్చుకున్నారు. కుచేలునికి ఎంతమంది సంతానము? కుచేలునికి ఏడు మంది సంతానము. కుచేలుని భార్య పేరు ఏమిటి? కుచేలుని భార్య పేరు సుశీల. కుచేలుడు శ్రీకృష్ణునికి ఏమి కానుక తీసుకువెళ్ళాడు? కుచేలుడు శ్రీకృష్ణునికి గుప్పెడు అటుకుల కానుక తీసుకుని వెళ్ళాడు. కుచేలుడు మిత్రుని వద్దకు ఎందుకు వెళ్ళాడు? కుచేలుడు కుచేలుడు మిత్రుని వద్దకు ఏదైనా సహాయం అడుగుదామని వెళ్ళాడు. కుచేలుడు ఎవరికి జోహార్లు అర్పించాడు? కుచేలుడు శ్రీకృష్ణునికి జోహార్లు అర్పించాడు. క్రింది మాటలు ఎవరు ఎవరితో అన్నారు? శ్రీకృష్ణుడు దర్శనం చేసుకుని మన దరిద్రం గురించి చెప్పండి. ఈ మాటలు కుచేలుని భార్య సుశీల కుచేలునితో చెప్పింది. మిత్రమా, నాకేమి తెచ్చావు? ఈ మాటలు శ్రీకృష్ణుడు కుచేలునితో అడిగినటువంటి మాటలు. ఈ ఆ భుజం మీద మూట ఏమిటి? ఆ మూటలు శ్రీకృష్ణుని కుచేలుతో చెప్పిందనమాట. ఏమిటి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఈ మాటలు కుచేలుడు తన భార్య సుశీలతో పలికింది. క్రింది పదాలకు వచనాలు రాయండి. మిత్రుడు మిత్రులు, భార్య భార్యలు, గురువు గురువులు, గా గ్రామం గ్రామాలు. క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలకు అర్థాలు అనేటువంటిది రాయండి. నాకు పెరుగు అంటే ఇష్టము, తినే పెరుగు పెరుగు అని అర్థము. తర్వాత వచ్చేసి ఎరువు వేసే మొక్క చాలా పెరుగుతుంది, మొక్క పెరగటానికి ఉపయోగించేటువంటి దాన్ని ఎరువు అని అంటారు. పెరగటం, పెరగడం అంటే ఆ యొక్క ఎదుగుదలాన్ని ఏమంటారంటే పెరగడం అని అంటారు. తాతకు తేలు కుట్టింది, తేలు అనేటువంటి ఒక కీటకం అనమాట, ఒక పురుగు, అది వచ్చేసి కుట్టుతుంది. బెండు నీటిలో తేలుతుంది, తేలడము అంటే ఏంటంటే పైకి కనిపించడాన్ని తేలడము అని అంటారు. ఎలుక కలుగులో దూరింది, చెట్లు పెంచితే మేలు. ఫస్ట్ వచ్చేసి కలుగు అంటే రంధ్రము, చెట్లు పెంచితే మేలు కలుగుతుంది అనేటువంటిది మంచి కలగడాన్ని ఏమంటారంటే మేలు మేలు కలగడము కలగడము అని చెప్పడం అనమాట.